భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ 39వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రగడ చేస్తున్నారని టీఆర్ఎస్ పార్టీ నేతలు ఆందోళన చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేయగా పోలీసులు సర్ది చెప్పి పంపించివేశారు.
టిక్కులు పెట్టి ప్రతి ఒక్కరిని
ఓట్లు దొంగోట్లు వేయడానికా? ఎందుకు పోయింది లిస్ట్? ఎందుకు పోయింది?
అడగండి.
ఎలక్షన్ జరగకుండా మీరు ఎందుకు ఆపుతున్నారు? మీరు ఇక్కడ
రీకౌంటింగ్ పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, రీ ఎలక్షన్ లీస్ట్ ఏదని ఆఫీసర్ని అడగాలి, మమ్మల్ని అడుగుతారు.
కొనడానికి లేదు.
మ్యామ్, నేను ఒక హైకోర్టు అడ్వకేట్ మ్యామ్.
ఇక్కడ చెప్పండి.
ఆ అభ్యర్థి పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఎలక్షన్ ఆఫీసర్ల టిక్కులు పెట్టుకున్న లిస్ట్ బయటకు ఎట్లా తీసుకొస్తారు?
తీసుకొచ్చారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎస్వీఆర్కే ఆచార్యులు
ఓకే, మేము వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం. మీకు కంప్లైంట్ ఇస్తాం.
రిగ్గింగ్ చేసేస్తారా మేడం?
ఎలక్షన్స్ ఎవరు
ఈలోపు రిగ్గింగ్ చేసేస్తారా మేడం? చేసేస్తారు.
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
లోపల అడగండి, ఇక్కడ ఎందుకు అడుగుతారు మీరు?
తీసుకోబోయండి అందరినీ.
లిస్ట్ బయటికి ఎట్లా వచ్చింది? లిస్ట్ బయటికి ఎట్లా వచ్చింది? అడగండి మళ్ళీ. లిస్టు లోపల అడగండి, లిస్టు ఏ లిస్ట్ వస్తుంది అడగండి వాళ్ళని.
పెట్టండి కావాలంటే, కానీ ఇప్పుడు కాదు. ఎలక్షన్స్ ఆపే అధికారం మీకు లేదు. మీకు లేదు. ఆపుతున్నారు మీరు ఇప్పుడు. కంప్లైంట్ చేయి. కంప్లైంట్ చేయి కావాలంటే. కంప్లైంట్ చేయి చెప్పినా నేను.
అందరూ కలిసి మాట్లాడుతున్నాం, అందరూ విత్ ఎవిడెన్స్ మాట్లాడుతున్నాం.
మరి అక్కడ.
లోపల.
చీరత అర్థమైందా? చీరత చీరత చూసుకో. మీరు గవర్నమెంట్ ఉంటే నాటకాలా? న్యాయంగా చేయండి. ఎలక్షన్స్ అనేది అన్యాయంగా చేయడం ఏంటి? ఏంది ఈ దొంగ ఎందుకు? పిచ్చి గుద్దుల నాటకాలు ఎందుకు? నీకు చేతనైతే ఓటుని సంపాదించుకో, అంతేగాని దొంగతనం ఎందుకు చేయాలా?
నిన్ను లోపల
కొజ్జ రాకూడదు లాగా నీ కొజ్జపుకున్న మట్ట ఎవడా నువ్వు?
తీసుకొచ్చారన్న అసలు
కూడా బుక్ బయటకు వచ్చింది. ఏ టైంకి ఎన్ని ఓట్లు పోలేని అని రాసుకున్నారు. ఎందుకు రాసుకున్నారు? ఈ లిస్టు ఎలక్షన్ ఏజెంట్లది, వాళ్ళు టిక్కులు పెట్టుకున్న లిస్టు బయటికి ఎందుకు తీసుకొచ్చారు చారి గారు? లోపల సీసీటీవీ ఫుటేజ్లు మాకు కావాలి. అందుకే మేము కావాలని మా ఎలక్షన్ ఏజెంట్ బేతంశెట్టి విజయ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గోవాడ గుణచరిత్ హైకోర్టులో అడ్వకేట్ని ఇంత అన్యాయం చేస్తారా? ఎందుకని ఈ పని జరిగింది?
ఎందుకు గ్రీన్ ఇంక్ పెన్ ఉంది? ప్రతి బూత్లో లిస్టు. ఇది పోలింగ్ ఏజెంట్ల లిస్టు కాదు, ఎలక్షన్ ఆఫీసర్ల లిస్టు. వాళ్ళని కూడా అడగండి. సీసీటీవీ ఫుటేజ్ కావాలి. రిగ్గింగ్ చేద్దాం అనుకుంటున్నారా? ఎవరైతే వచ్చి ఓట్లు వేశారో వాళ్ళు కాకుండా మిగిలిన ఓట్లు కంటికి కనపడకుండా గుద్దుకుందాం అనుకుంటున్నారా ఈ అధికార పార్టీ? నాకు తెలియాలి. మమ్మల్ని అభ్యర్థుల్ని లోపలికి వెళ్ళనియరు. మేమేమో అరగంటకు ఒకసారి వెళ్ళాలి. ఎలక్షన్ ఏజెంట్ని వెళ్ళనియరు, పోలింగ్ ఏజెంట్లని ఆపుతారు. ఎంత అన్యాయం చేస్తారు మాకు. ఇప్పుడు ఆ క్యాండిడేట్ని డిస్క్వాలిఫై చేయాలి, మిగిలిన క్యాండిడేట్లు మా ఓట్ల వరకు లెక్కించాలి.
We want
ఈ లిస్టు బయటకు తెచ్చారు.
లిస్టు బయటకు తీసుకెళ్లారు చారీగాడు. ఎట్లా తీసుకెళ్తాడు వాడు? ఎందుకు తీసుకెళ్ళాలి? దేనికోసం తీసుకెళ్ళాలి? రిగ్గింగ్ చేయడం కోసమా? లిస్టు దొరికింది. ఇవాళందరూ రావాలా? ఎవరినైనా సరే వదిలిపెట్టేది లేదు. కష్టపడి నీతిగా, న్యాయంగా, నిజాయితీగా సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాడు.
రిగ్గింగ్ చేస్తారా? అడ్వకేట్ని హైకోర్టులో
కానీ చిన్నోని చేసి, ఒక్కడిని చేసి, ఒంటరిని చేసి,
అడ్వకేట్ని లోపలికి వెళ్ళనీరా నన్ను.
ఒక్కడేం కాదు,
ఒంటరిని చేసి అందరూ కలిసి మూడు అధికార పార్టీ, పక్కన పార్టీలు, మూడు పార్టీలు కలిసి ఒక్కడి మీద ఇదికా చేస్తున్నాయి.
అధికార పార్టీ
ఎంతవరకు న్యాయం ఇది?
నిజాయితీగా చేయాలని కోరుకుంటున్నాం సార్. బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి
ఒక్కొక్కటి దగ్గర 50 ఐడి కార్డులు ఉన్నాయి.
కొమ్ము కాస్తున్నటువంటి అధికారులు అక్కడ కూర్చున్నటువంటి ఏజెంట్లు టిక్కు పెట్టుకున్న లిస్ట్ బయటకు ఎందుకు పంపిస్తారు? ఏ విధంగా పంపించారు?
వాళ్ళ దగ్గర ఓటర్ స్లిప్పులు ముందే ఉన్నాయి.
చట్టం ఏం చెప్తుంది? అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు టిక్కు పెట్టుకున్న లిస్ట్ ని బయటకు పంపించడం వల్ల అక్కడ రానటువంటి వాళ్ళు, చనిపోయిన వాళ్ళ ఓట్లని, ఊళ్ళో లేనటువంటి వాళ్ళ ఓట్లని రిగ్గింగు చేయడం కొరకు అధికార పార్టీ వాళ్ళు బయటికి కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డటువంటి చారి గారు ఈ లిస్ట్ బయటికి తీసుకెళ్లాడు.
ఒకసారి నువ్వు చెప్పు, నాకు ఏం చెప్పు. ఓటర్ స్లిప్పులు, ఓటర్ ఐడి కార్డులు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర.
ఏ విధంగా తీసుకెళ్తాడు? ఎందుకు తీసుకెళ్తాడు? ఆయన వెళ్ళటానికైతే ప్రతి నిమిషానికి అనుమతి ఉంటుంది. వేరే పార్టీ వాళ్ళు ఇక్కడ సిపిఐ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఇతర అభ్యర్థులు కానీ వెళ్ళాలంటే వాళ్ళకి ఆంక్షలు.
ఓడిపోతున్నారని భయమా?
ఒకటికి 10 సార్లు వెళ్ళటానికి వీల్లేదని చెప్తారు. కానీ ఆ అభ్యర్థి మాత్రం ఒకటికి 10 సార్లు వెళ్తాడు. అధికార పార్టీ చేసేటటువంటి ఈ దుశ్చర్యని మేము ఖండిస్తున్నాం. దయచేసి ఆ తీసుకెళ్లినటువంటి లిస్టుని మళ్ళీ లోన్ ఇచ్చేయాలనుకోరు. వెంటనే 5 నిమిషాల్లో తీసుకొచ్చిస్తారా? అభ్యర్థులు గొడవ చేస్తే 5 నిమిషాల్లో మళ్ళీ లిస్టు
దొంగలు మీరు.
రానోళ్ళని ఓట్లు ఎట్లా వేసుకుంటారు?
బయటకన్నా పోతానే అసలు.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
లిస్టు బయటకు తీసుకెళ్లారు చారీగాడు. ఎట్లా తీసుకెళ్తాడు వాడు? ఎందుకు తీసుకెళ్ళాలి? దేనికోసం తీసుకెళ్ళాలి? రిగ్గింగ్ చేయడం కోసమా? లిస్టు దొరికింది.
వచ్చింది మళ్ళీ రివర్స్ వెళ్ళింది.
ఇవాళందరూ రావాలా? ఎవరినైనా సరే వదిలిపెట్టేది లేదు. కష్టపడి నీతిగా, న్యాయంగా, నిజాయితీగా సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాడు.
రిగ్గింగ్ చేస్తారా? అడ్వకేట్ని హైకోర్టులో
కానీ చిన్నోని చేసి, ఒక్కడిని చేసి, ఒంటరిని చేసి,
అడ్వకేట్ని లోపలికి
ఒక్కడేం కాదు,
ఒంటరోని చేసి అందరూ కలిసి అధికార పార్టీ పక్కన పార్టీలు మూడు పార్టీలు కలిసి ఒక్కడి మీద ఇటుకా చేస్తున్నాయి.
అధికార పార్టీ.
ఎంతవరకు న్యాయం ఇది? సామాజిక న్యాయం ఉందా? చచ్చిపోయిందా? దేనికోసం చేస్తున్నారు ఇది?